ఎందుకు యేసు రక్తము మనిషి కొరకు కార్చాడు? ఎఫెసీ పత్రిక చూద్దాం. ఎఫెసీ పత్రిక ఒకటి ఏడులో దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచన. ఏంటన్నా? ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములను క్షమాపణ కలుగును. మొదటిగా పాప క్షమాపణ. ఆయన యేసుక్రీస్తు రక్తము మనిషి పాపము క్షమించడానికి యేసుక్రీస్తు రక్తము చిందించాడు. మనిషి పుట్టడం వల్ల, జన్మ కర్మ పాపం వల్ల మనిషి బ్రతుకుతూ మరణించి నరకానికి వెళ్తున్నాడు. దేవునికి విరోధముగా జీవిస్తున్నాడు. పాపం వల్ల వచ్చే జీతం మరణము. కాబట్టి ఆ మరణము ఎందుకు వచ్చింది అంటే పాపం వల్ల వచ్చింది. ఆ పాపం వల్ల మనిషి అపరిశుద్ధుడిగా మారాడు, అలాగే అపవిత్రుడిగా మారాడు, పాపిష్టివాడిగా మారాడు. మరణిస్తే నరకము కూపంలో పడిపోతున్నాడు. ఆ మనిషిని రక్షించడానికి, ఆ మనుషులను రక్షించడానికి ప్రభు యేసుక్రీస్తు తన సొంత రక్తం చిందించాడు. హల్లెలూయా. అదేవిధంగా పాప క్షమాపణ ఇవ్వడానికి యేసు రక్తము పనిచేస్తుంది. యేసు రక్తము కార్చాడు. నంబర్ టూ, యేసు రక్తము మనిషి విమోచించడానికి. విమోచించడానికి అంటే జైల్లో ఉన్న నిన్ను విడుదల చేస్తారు చూడండి, అది విమోచన. బంధింపబడ్డ నీవు వెల చెల్లించి మరలా నిన్ను బయటకు తీసుకొస్తారు చూడండి, అది విమోచన. నీవు నేను పాప బంధకాల్లో సైతాన్ యొక్క కుతంత్రాలతో కుయుక్తులతో బంధించబడ్డాం, బలి కాబోతున్నాం. అలాంటి నీ కొరకు నా కొరకు ఆయన రక్తం చిందించాడు, అనగా విమోచించాడు. ఎక్కడి నుంచి విమోచించాడు అంటే పాపము నుంచి. ఎక్కడి నుంచి విమోచన అంటే లోకము నుంచి. ఎక్కడి నుంచి విమోచన అంటే మనిషి కలిగిన ప్రతి దుర్బుద్ధి నుంచి యేసయ్య విముక్తి చెందించడానికి తన రక్తము చిందించాడు. హల్లెలూయా. ఏంటి దుర్బుద్ధి అంటే సాతాను ఇది మంచిదే కదా, తినవద్దన్నాడా, ఇది ఇది తింటే దేవదూతలాగా అవుతారు అని చెప్పేసి దుర్బుద్ధిని నింపాడు. ఎవరిలో? మనిషిలో, మానవులో దుర్బుద్ధి. కాబట్టే ఈ రోజు మనిషి దుర్బుద్ధి కలిగి ఉంటాడు.
ఆ మనిషి ఆత్మీయుడైనా, ఆ మనిషి వాక్యం చదువుతున్నవాడైనా, ఆ మనిషి ఆ సేవకుడైనా, ఆ మనిషి సువార్థికుడైనా, ఎవరైనా సరే మాట అంటే దుర్బుద్ధి వస్తుంది. చూసారా, నన్ను ఒక మాట అన్నాడు. కొంతమంది దుర్బుద్ధి కలిగి జీవిస్తున్నారు. మాట అంటే పడరు వాళ్ళు. వాళ్ళు మాట అంటే నన్ను అన్నా అన్నాడా అని చెప్పేసి అంటారు. మరి నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రారంభించిన ఆ దేవుడు ఎన్ని మాటలు పడ్డాడు? నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రారంభించిన ఆ యేసయ్య ఎంత నీ కొరకు కొట్టబడ్డాడు, ఎంతగా నలిగిపోయాడు, నలుగురిలో నడి వీధుల్లో ఆయన ఎంతగా హింస పొందుకున్నాడు. ఈరోజు చాలా ఈ దుర్బుద్ధి మనిషిలో ఉంది అండి. అందుకే భార్య భర్తల మధ్య తగాదాలు, అందుకే మనిషికి మనిషికి భేదాలు పుడుతున్నాయి. సో ఆ భేదాలు పుట్టించే వాడే సాతాను. దేవునికి దూరంగా ఉండాలి. వీడు దేవుని దగ్గర ఉంటే వాడు ఫలిస్తాడు, దేవుని దగ్గర ఉంటే వీడు అద్భుతంగా అనేక మందికి దీవెనకరంగా ఉంటాడు. వాడు ఉండడానికి వీల్లేదు, ఇవి ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి సైతాను దుర్బుద్ధి పెడతాడు. ఆ దుర్బుద్ధి పెట్టడం వల్ల దేవునికి దూరం చేస్తాడు. అలా అయి లోకంలో మరణించిన వారు చాలా మంది మరణించి నరకంలో వెళుతున్నారు. అలాగా ఉండొద్దు అని చెప్పేసి మనిషి పాపము నిమిత్తము, పాప క్షమాపణ నిమిత్తము ఆయన రక్తం చిందించాడు. హల్లెలూయా. అలా దుర్బుద్ధిలో, ఆ దుర్ దురాశలో, ఆ పాపంలో బంధించబడ్డ మనిషిని రక్షించడానికి ఆయన రక్తము విమోచించబ. మొదటి యోహాను పత్రిక ఒకటి ఏడులో అక్కడ యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపమును పరిశుద్ధంగా మారుస్తుంది. యేసుక్రీస్తు రక్తము మనిషిని పరిశుద్ధంగా చేస్తుంది. మనిషిని పరిశుద్ధంగా చేసేది ఏమి లేదండి ప్రపంచంలో. హల్లెలూయా. మనిషిని విమోచన చేసేది, మనిషిని పాప క్షమాపణ చేసేది, మనిషికి మనిషిని పరిశుద్ధపరిచేది ఈ లోకంలో ఏ పదార్థము లేదు. పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టు. ఆ విడిచిపెట్టు విడిచిపెట్టి వెండి బంగారములు వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు. ఏంటట? వెండి బంగారము చేత మీరు విమోచించబడలేదు, మీరు రక్షించబడలేదు. నువ్వు బంగారం నీ బంగారం నీ మెడ కడితే నువ్వు రక్షించబడవు. ఒక కిలో బంగారం నీకు ఇస్తే నువ్వు రక్షించబడవు, విడుదల కావు. వెండి బంగారం వస్తువుల వస్తువులు నిన్ను విమోచించలేదు. ఈ ప్రపంచంలో ఏది కూడా నిన్ను నన్ను రక్షించేది లేదట. మరి ఏం రక్షిస్తుందంట? చూడండి, వ్యర్థమైన ప్రవర్తన విడిచిపెట్టాలి.
తర్వాత వెండి బంగారం వంటి క్షయమైన వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత. హల్లెలూయా. అమూల్యం అంటే విలువైన, అలాంటి విలువైనది దొరకనే దొరకదు. అంటే బంగారం కంటే విలువైనది దేనికి? యేసు రక్తానికి. వెండి కంటే విలువైనది దేనికి? యేసు రక్తముకు. యేసు రక్తము ఎంత గొప్పదంటే మనిషి ప్రాణాన్ని ఆ రక్షించి ఆ యొక్క రక్షి రక్షించబడిన ఆ వ్యక్తిని పరలోకానికి తీసుకువెళ్ళగలిగేది ఏదైనా ఉందా అంటే యేసుక్రీస్తు రక్తము. హల్లెలూయా. యేసుక్రీస్తు రక్తము నిన్ను శుద్ధి చేస్తుంది, అనగా నీ మనసును ప్రశాంతంగా చేస్తుంది, సమాధానంగా చేస్తుంది, ఆరోగ్యంగా చేస్తుంది, ఆత్మీయంగా చేస్తుంది, అందరిలో ఆనందంగా ఉండేవారిగా ఉండేదానిగా ఉండేవారిగా ఆ రక్తం నిన్ను చేస్తుంది. హల్లెలూయా. ఎప్పుడు పరిశుద్ధుడిగా ఉంటావు అంటే ఆయన రక్తం ద్వారా నువ్వు కడగబడ్డప్పుడు, ఆయన రక్తం ద్వారా విమోచింపబడ్డప్పుడు, ఆయన రక్తం ద్వారా పాప క్షమాపణ పొందుకున్నప్పుడు నీవు అమూల్యమైన రక్తం చేత కడగబడ్డ వ్యక్తిగా ఉంటావు. ఎస్, ఆ రక్తం ఎలా ఉందంట? నిర్దోషమైన రక్తము. ఆది కాండంలో ఆదాము అవ్వ పాపం చేసినప్పుడు ఏ రక్తం చిందించబడింది? జంతువుల రక్తం చిందించబడింది. ఆదాము అవ్వ దిగంబరిలో ఉన్నప్పుడు అయ్యో ఆ దిగంబరిగా ఉన్నాడని చెప్పేసి దేవుడే ఒక జంతుని జంతును బలి చేసి ఆ జంతు చర్మాన్ని తీసినప్పుడు రక్తం వస్తుందా లేదా? రక్తం రావాలంటే ఏం చేయాలి? చర్మం తీసేయాలి. ఎస్, ఆ జంతు చర్మాన్ని తీసేసి వారికి చొక్కలు కుట్టించాడు. అనగా ఈ చర్మం తీస్తే జంతు బతుకుతుందా? జంతువు బలి అయింది. ఆదాము అవ్వ కొరకు ఒక జంతువు బలి అయింది. కానీ ఆ జంతువు బలి, ఆ జంతువు రక్తము దేనికి పనికిరాలా? ఆ జంతువు యొక్క రక్తము దేనికి పనికిరాదు. ఈరోజు చాలా మంది పాప క్షమాపణ కొరకు, విడుదల కొరకు, క్షేమం కొరకు, ఆరోగ్యం కొరకు, సమాధానం కొరకు కోళ్లను కోస్తున్నారు, మేకలు కోస్తున్నారు, ఎస్ జంతువులను కోస్తున్నారు. కానీ దాని ద్వారా పాప క్షమాపణ రాదు, దాని ద్వారా విమోచన రాదు, దాని ద్వారా పరిశుద్ధము కానే కాము. మేకల యొక్క గొర్రెల యొక్క రక్తము కాదు, కానీ పరిశుద్ధుడైన క్రీస్తు యొక్క రక్తము ప్రతి పాపము నుండి విడుదల చేస్తుంది. హల్లెలూయా. శుద్ధీకరిస్తుంది. హల్లెలూయా. కాబట్టి జాగ్రత్తగా గ్రహించండి, జంతువు రక్తము పనిచేయాలా. రెండవదిగా హేబెలు తన రక్తం చిందిస్తాడు. దేవుని కొరకు, సత్యము కొరకు, పరిశుద్ధత కొరకు ప్రాణాలు అప్పగిస్తాడు. అన్యాయంగా చంపబడతాడు. హేబెలు చచ్చిపోయాడు. హేబెలు రక్తం మొరపెడుతుంది దేవునికి. దేవుడు విని కాయేను కాయేను దేశ దిమ్మరిగా చేశాడు.
ఆయన బ్రతికినంత కాలం ఆయనకు సమాధానం లేదు. పని చేస్తున్నాడు. దేవునికి దేవునికి దూరంగా ఉన్న వాళ్ళు పని చేస్తారు, డబ్బులు వస్తాయి, నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, పరిశుద్ధత ఉండదు, పరలోకం ఉండదు, నిత్య జీవం ఉండదు. నీ కుటుంబానికి కుటుంబానికి తరతరాలు ఆ శాపమే వారికి వస్తుంది. కానీ ఆ మోక్షము, ఆ పరిశుద్ధత నీ పిల్లల పిల్లలకు రానే రాదు. రావాలి అంటే ఏం చేయాలి? ఆ రక్తం ద్వారా కడగబడాలి. హల్లెలూయా. అనగా మనిషి రక్తం కూడా పనిచేయదు. జంతు రక్తము మనిషి పాపాన్ని తుడవదు, జంతు రక్తము పరిశుద్ధతనివ్వదు, మనిషి రక్తము కూడా ఆ పరిశుద్ధతనివ్వదు, విమోచించబడదు. ఆ తర్వాత పరిశుద్ధత ఇవ్వదు, విమోచన ఇవ్వదు, పాప క్షమాపణ ఇవ్వనివ్వదు. సో ఆ విధంగా నిష్కలంకమైన రక్తం కావాలి, నిర్దోషమైన రక్తం కావాలి. ఎవరు ఉంటుంది? అందరూ పాపం వల్ల పుట్టిన వారమే. పరిశుద్ధుడుగా పరిశుద్ధుడుగా పుట్టిన వారు ఎవరున్నారు లోకంలో? ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప. హల్లెలూయా. ఆ దేవాది దేవుడే నీవు అడుగు పెట్టి అడుగు తీస్తే నరకము కూపంలో పడుతు పడుతున్నావు అనే సత్యాన్ని గ్రహించి నువ్వు పడిపోకుండా నువ్వు కలిగి నువ్వు కలిగి ఉన్న ఆ బంధకాలో, పాపము బంధకాలో, సైతాను బంధకాలో, కబంధ హస్తాలో నువ్వు బంధించబడ్డ నిన్ను నీ పాపాన్ని క్షమించి నిన్ను విమోచించి నిన్ను పరిశుద్ధంగా చేసి ఆయన పక్కకు కూర్చుండబెట్టడానికి ఆయన రక్తము చిందించాడు. హల్లెలూయా. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి చదువుదామా? ఆయన మన సమాధానమయ్యుండు మీకును మాకును ఉండిన ద్వేషము అనగా వీధి రూపకమైన ఆజ్ఞలను గల ధర్మశాస్త్రమును తన శరీరము కొట్టివేయుట చేత మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు నందు క్రీస్తు రక్తము వలన సమీపిస్తులై ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు క్రీస్తుకు దగ్గరలో ఉన్నారు. క్రీస్తు రక్తము క్రీస్తు పక్కన కూర్చోబెడుతుంది. హల్లెలూయా. క్రీస్తు రక్తము వలన సమీపిస్తులై ఉన్నారు అనగా సమీపం అంటే దగ్గర, ఆయన కుడి ప్రక్కన కూర్చోబెట్టడానికి యేసు రక్తం చాలు. హల్లెలూయా. కాబట్టి మీరు ప్రతిరోజు ఆ యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం అని చెప్పేసి అంటుండాలి. యేసు రక్తం నోట్లో ఉండాలి. వాడు దేనికి భయపడడు. ఆ రక్తంలో ఉన్న పవర్ ఏంటి అంటే పాపాన్ని క్షమించే శక్తి రక్తానికి ఉంది. హల్లెలూయా. మనిషి బంధించబడిన ఆ వ్యక్తిని విమోచింప చేసే ఆ శక్తి రక్తానికి ఉంది. హల్లెలూయా. పరిశుద్ధపరిచే శక్తి ఆ రక్తానికి ఉంది. హల్లెలూయా.
యేసుక్రీస్తు యొక్క కుడి పార్శ్వన కూర్చుండబెట్టే శక్తి ఆ యేసుక్రీస్తు రక్తానికి మాత్రమే ఉంది. హల్లెలూయా. చూశారండి దేవుని రక్తానికి ఎంత శక్తి ఉందో కదా, యేసు రక్తానికి ఎంత పవర్ ఉందో. మనిషిని పరిశుద్ధపరిచి నిత్యత్వంలో కూర్చుండబెట్టే ఆ గొప్ప భాగ్యము ఎవరికి ఉంటుంది అంటే ఆయన యొక్క రక్తంలో కడగబడ్డ వారికి. హల్లెలూయా. కాబట్టి యోహాను అంటున్నాడు, ఇదిగో లోకము పాపములను మోసుకుపోయే దేవుని గొర్రెపిల్ల, లోక పాపాన్ని మోసుకొని పోతుంది. నీ కొరకు నా కొరకు ఆయన తన రక్తాన్ని చిందించి నిన్ను నన్ను ఆయన కుమారులుగా సమీపంగా చేసుకుంటాడు. కాబట్టే ఎందుకు యేసు రక్తము మనిషికి చిందించవలసి ఉంది? మనిషి పాప క్షమాపణ పొందుకోవాలి, మనిషి విమోచించబడాలి, మనిషి పరిశుద్ధత పరచాలి, పరిశుద్ధంగా జీవించాలి, మనిషి పరలోకంలో వెళ్ళాలి. కనుక యేసయ్య రక్తం చిందించాడు. హల్లెలూయా.